అనుసరించి తీరాల్సిందే, ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. సో ఆ క్రమంలో మీరందరూ కూడా కార్యక్రమానికి వారు సపోర్ట్ ఇచ్చి మరింత ముందుకు తీసుకోవాల్సింది నేను కోరుతున్నాను. mahabubabadలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా చాలా వండర్ఫుల్గా డైరెక్ట్ వీడియో రికార్డింగ్ తీసుకొని నేను కోరేది ఏంటంటే మీకు అందరికి కూడా ఉత్తరాలు కూడా తీసుకొచ్చాను, పెన్నులు అయితే మీ దగ్గర ఉన్నాయని నేను అనుకుంటున్నాను. సో మీరు P M O three M O capital letters India, ఇండియాలో ఐ అనేది క్యాపిటల్ లెటర్స్ ఈ బోర్డు మీద రాస్తాను. కూడా ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేయరు. ఫోన్ నెంబర్ ఉంటే ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా ఈ ఆర్టికల్ని వాట్సాప్ ద్వారా వంద మందికి షేర్ చేయండి, వంద గ్రూపులలో. ఈ సెకండ్ థింగ్ పంపిస్తాం, మీ గ్రూప్లో పెడతారా ఆ ఆర్టికల్స్ని. సో మీరేం చేయాలంటే ఆ ఆర్టికల్స్ ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా మీడియా మిత్రులు, నా మీడియా మిత్రులు, మానుకోటలో ఉన్నటువంటి మీడియా మిత్రులు మరీ ముఖ్యంగా మనకంటే ఎక్కువ చైతన్యవంతులు, వాళ్ళు మనం చైతన్యం చేస్తారు. సో వారికి అందరికీ రాయడం రాయడం. రాయి, నీ అడ్రస్ రాయి, తొందర రాయాలి. అయిపోయిన వాళ్ళు బయటికి రండి, రమ్మని చెప్పాను. నేను ఇక్కడ పోను, గంట సేపు ఉండిపోతాను, ఎంతసేపు పెడతాను. ప్ర ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశ రైల్వేలు రెండవ స్థానంలో ఉన్నాయి. సో ప్రతిరోజు ఎనభై కోట్ల మంది ప్రజలు రైళ్లలో ప్రయాణం చేస్తున్నారు, వారి యొక్క నిత్యావసరాల రీత్యా, ఉద్యోగ రీత్యా, పని రీత్యా. సో ఇటువంటి క్రమంలో ట్రైన్లలో, ఎక్స్ప్రెస్ రైళ్లలో రెండే రెండు జనరల్ బోగీలు ఉండడం అనేది చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు ఎక్కుతున్నటువంటి సమయంలో ఆ రెండు బోగీల యొక్క కెపాసిటీ యాభై యాభై వంద, కానీ పెరిగిన జనాభాను అనుసరించి ఈ యొక్క ట్రైన్లలో ఉన్నటువంటి బోగీల్లో ప్రతి ట్రైన్లో యాభై మంది ఎక్కుతూ ఉన్నారు. సో ఆ జనరల్ బోగీల్లో ఎక్కేటువంటి ఆ యొక్క ప్రజల ఇబ్బందులు చాలా వర్ణాతీతంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ట్రైన్లో, ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఐదు సాధారణ బోగీలు ఉండాలని చెప్పేసి ప్రధానమంత్రి గారికి దేశవ్యాప్త కోటి ఉత్తరాల కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిది రోజుల క్రితం మొదలుపెట్టడం జరిగింది. ఇప్పటికీ ఈ కార్యక్రమాన్ని తీసుకొని తెలంగాణలోని పద్దెనిమిది జిల్లాలు మరియు ఇటీవలనే సూరత్ వరకు కూడా వెళ్ళి రావడం జరిగింది. సో ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రి గారికి ఒక కార్డు ముక్క రాసి మీ యొక్క అభిప్రాయాల్ని, విజ్ఞప్తిని తెలియజేయాలి. రైల్వేస్ కూడా, ప్రధానమంత్రి గారు, రైల్వే శాఖ కూడా ఈ యొక్క ప్రజల యొక్క మినిమం మినిమం నీడ్ అయినటువంటి ప్రతి రైల్లో ఐదు బోగీలు కనుక ఉన్నట్లయితే కాస్త సౌకర్యవంతంగా ఉంటుంది అని కోరుతా ఉన్నా. రైల్లో ఐదు సాధారణ బోగీల సాధన సమితి జాతీయ కన్వీనర్ డాక్టర్ పరికిపండ్ల అశోక్.